Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న HOD టవర్స్ దగ్గర అయితే శరవేగంగా పనులు అయితే చేస్తున్నారు. డే బై డే చాలా వర్క్ జరుగుతుంది. అదేవిధంగా హైకోర్టు దగ్గర కూడా వర్క్ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ కొత్త నిర్మాణం అయితే చేపట్టబోతున్నారు. హైకోర్టు దగ్గర కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి, కంప్లీట్గా చూడండి. అదేవిధంగా Penumaka Reservoir అనమాట ఇది. ఇక్కడ కూడా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. చూడొచ్చు ఎన్ని కొక్లైన్స్ వర్క్ చేస్తున్నాయి ఇక్కడ. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. స్కిప్ చేయకుండా అయితే మొత్తగా చూడండి. సో మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్ ఇది వచ్చి మనకు HOD టవర్స్ అనమాట. ఇక్కడైతే మూడు నాలుగు HOD టవర్స్ దగ్గర శరవేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇటు చూసిన వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారనమాట. మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను వర్క్ ఏ విధంగా జరుగుతున్నాయి. అక్కడ లోపల జేసీబీ వర్క్ అయితే జరుగుతుంది. సో కొంచెం ముందుకెళ్ళి చూస్తున్నారు కదా, ఇది వచ్చి HOD టవర్, సీఎం ఉండే టవర్స్ అన్నమాట. ఫిఫ్టీ అంతస్తుల బిల్డింగ్. ఇక్కడైతే మట్టి వర్క్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా కింద బేస్మెంట్ వర్క్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా టవర్ దగ్గర ఐరన్స్ దగ్గర వర్క్ అయితే కూడా కంటిన్యూగా వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి జేసీబీలు అయితే చేస్తున్నారు. సో మిగతా టవర్స్ కూడా పక్కనే ఉన్నాయి. అవి వచ్చి మనకు ఎల్ఎన్టీ వాళ్ళు, ఎన్సీసీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు ఈ టవర్స్ని. చూడొచ్చు ఇక్కడ టవర్స్ దగ్గర ఇది ఉంది కదా, ఇక్కడ పైన చూడండి చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. సో ఐరన్స్ మొత్తం వర్క్ అంతా ఇది ప్రతి ఒక్క టవర్ దగ్గర అయితే వేగం అయితే పుంజుకుంది. సో ఇది కూడా నిర్మించారు. ఈ ఐరన్ బ్రిక్స్ కనిపిస్తుంది కదా, సిమెంట్, ఇది బేస్మెంట్. సో ఇది కూడా నిర్మించేశారు. ఇక్కడ ఇదంతా వర్క్ అంతా జరిగిందనమాట. ఇదంతా మొత్తం సిమెంట్ అంతా బేస్మెంట్ చేశారు. ఈ వర్క్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఈ సైడ్ అంతా చూడొచ్చు. ఇంకా లోపల కూడా టవర్స్ వర్క్ అయితే పైన కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ చాలామంది వర్కర్స్ ఉన్నారు టవర్ పైన. ఇవి ఐరన్స్ ఉన్నాయి కదా, ఇవి అయితే కట్టింగ్ అవి చేస్తున్నారు. ఎందుకంటే ఇవి కంటిన్యూ చేయడానికి వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ ఈ ఇక్కడ. సో పక్కన అయితే మొత్తం బేస్మెంట్ వర్క్ కూడా కాంక్రీట్ వర్క్ ఈ సైడ్ అంతా జరుగుతుంది, చూడొచ్చు మీరు. So day by day work అయితే ప్రోగ్రెస్ శరవేగంగా చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. అప్పుడైతే ఇదంతా మనకు మట్టి ఉండేది అనమాట, వాటర్ ఉన్నప్పుడు. సో ఇప్పుడంతా మొత్తం కాంక్రీట్ వేసారు చూడొచ్చు. ఇదంతా కాంక్రీట్ అనమాట. ఐరన్స్ కూడా చూడండి మొత్తం ఎలా ఉన్నాయి మొత్తం పైకి. ఈ వర్క్ ఇక్కడ కంటిన్యూ చేస్తూనే ఉన్నారనమాట. ఇది చూడండి, ఇంకా జూమ్ చేసి చూస్తాం చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ కంటిన్యూగా. ఇది చాలా లోతు ఉంటుంది అనమాట బేస్మెంట్స్కి, అందుకని చాలా గట్టిగా ఫౌండేషన్ వేస్తున్నారు సరికొత్త టెక్నాలజీతో ఇక్కడ. ఇది వచ్చి ఎన్సీసీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు ఈ టవరు. ఇది ఈ టవర్ వచ్చి మనకు ఫిఫ్టీ అంతస్తులు ఉంటుంది. సీఎం కూడా ఈ క్యాంపస్లోనే ఉండబోతారు టవర్ దగ్గర. ఇందులోనే మనకు హెలిప్యాడ్ కూడా దిగేదానికి కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఈ పక్క కూడా మొత్తం మట్టి వర్క్ ఇక్కడ మొత్తం లోడుతున్నారు అనమాట. ఈ ఈ సైడ్ కూడా జరుగుతుంది. సో టవర్ దగ్గర చుట్టుపక్కల అంతా వర్క్ జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా. ఇది వచ్చి ఎల్ఎన్టీ టవర్ మూడు అనమాట. అక్కడ కూడా వర్క్ జరుగుతుంది. జేసీబీలు ఉన్నాయి చూడండి, మూడు జేసీబీలు కనిపిస్తున్నాయి మీకు.
So day by day work అయితే మనకి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తూనే ఉంది. మీరు రెగ్యులర్ వాచ్ చేసే వాళ్ళకు మీకు ప్రోగ్రెస్ అనేది ఈజీగా కనిపిస్తుంది. మొత్తం కాంక్రీట్ అనమాట. ఇంకా బేస్మెంట్ లెవెల్ ఇక్కడ అంతా కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు చూడండి. ఇది వాటర్ కూడా పట్టారు కదా, ఇది మొత్తం మట్టిలా కనిపిస్తుంది, అంతా సిమెంట్ అనమాట. బేస్మెంట్ వేసారు కాంక్రీట్ అంతా. ఇదే లైన్లో మనకు హైకోర్టు కూడా వస్తుంది అనమాట. హైకోర్టు దగ్గర కూడా వర్క్ అయితే జరుగుతుంది. అక్కడ కూడా అక్కడ దాని పక్కన కొత్త నిర్మాణం చేయబోతున్నారు, అది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. హైకోర్టు చూడండి, ఇక్కడ మొత్తం వాటర్ ట్యాంక్ కూడా ఉంది, మొత్తం కాంక్రీట్ ఇదంతా. రాబోయే రోజుల్లో కూడా ఇంకా వర్క్ ప్రోగ్రెస్ అయితే మనకి ఎక్కువ కనిపిస్తుంది మొత్తం. ఎందుకంటే బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు కదా, కొంతమందికి ఇది మట్టిగా అనిపిస్తుంది, కానీ ఇదంతా కాంక్రీట్ అనమాట ఇది. సో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే పనులు శరవేగంగా జరుగుతూనే ఉన్నాయన్నమాట డే బై డే. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకు హైకోర్టు ముందర ఫ్రంట్ స్థలం అనమాట. ఇక్కడ అయితే కొత్త నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. ఈ నిర్మాణం ఏంటంటే మనకు హైకోర్టుకి కావాల్సిన నిర్మాణ సామగ్రి అంతా ఇక్కడ నిర్మించబోతున్నారనే సమాచారం అయితే ఉంది. అందుకోసం వాటిని ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇక్కడ వాటిని నిర్మిస్తున్నారు అనమాట. హైకోర్టు సరికొత్త డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు డిజైన్ చేశారనమాట. సో సరికొత్తగా ఉంటుంది హైకోర్టు నిర్మాణం. దానికోసం వాటికి కావాల్సిన నిర్మాణ సామగ్రి అంతా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈ ప్లేస్ అంతా వాళ్ళు నిర్మాణం చేపడుతున్నారు. ఇది హైకోర్టు ముందరే ఉంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు చ ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఐరన్స్ కానీ ట్రాక్టర్ కానీ చాలామంది వర్క్ అయితే జరుగుతుంది. కొన్ని డ్రిల్లింగ్స్ కానీ జేసీ వర్క్ కూడా ఇది ప్లేస్లో మొత్తం జరుగుతుంది. ఇది హైకోర్టుకు ముందర ఉంటుంది అనమాట. ఇప్పుడు టెంపరీ హైకోర్టు ఉందో పర్మనెంట్ హైకోర్టు ముందరే ఉంటుంది. సో దాని ముందర స్థలంలో ఇది ఏర్పాటు అయితే చేయబోతున్నారు అనమాట. మొత్తం ఈ స్థలం అంతా చదును చేశారు. మొత్తం ఆ చెట్లన్నీ ఉండేటి అనమాట తీసేసి చూడండి ఇక్కడ ఎన్ని జేసీబీలు కానీ డ్రిల్స్ కూడా వేస్తున్నారు లోపల నిర్మాణానికి. ఇక్కడ యూ చూడండి, ఇది ట్రాక్టర్ కూడా వస్తుంది కదా ఇక్కడ. ఇది వచ్చి హైకోర్టు లోపల. సో మీరు చూడొచ్చు లోపల కూడా జేసీబీ వర్క్ అయితే జరుగుతుంది. ఇది హైకోర్టు ఈ నిర్మాణం లోపల జరుగుతుంది. దీని ముందరే అనమాట ఆ నిర్మాణాలు. ఇప్పుడు లోపల లోపల చూడండి. సో వర్క్ అయితే ఎంత చేస్తున్నారు చాలామంది వర్క్.
ఇది అప్పుడు వేసింది మొత్తం ఫౌండేషన్ అనమాట ఇది. దాని ముందర అయితే వర్క్ జరుగుతుంది. ఇక్కడ జేసీబీ అంతా చూడొచ్చు. కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు కొంచెం చిన్నగా కనిపిస్తుందేమో, దగ్గరికి వెళ్ళేదానికి లేదనమాట అక్కడ. సో అందుకోసం మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఈ ప్లేస్లోనే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని ముందరే కొత్తగా నిర్మాణం అయితే చేపడుతున్నారు. హైకోర్టుకి నిర్మాణ సామగ్రి కావాల్సిన వాటిని అక్కడే ఏర్పాటు చేయబోతున్నారంట, సమాచారం మనకైతే ఉంది. సో లోపలైతే వర్క్ అయితే జరుగుతుంది చూడొచ్చు మీరు. జేసీబీ వర్క్ అంతా మొత్తం ఆ మట్టి అంతా లోడుతున్నారు, బయటకు పంపిస్తున్నారు. ఒక పక్క స్లాబ్ బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారో. ఇది హైకోర్టు దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను చూడండి. రెండు మూడు జేసీబీలు ఉన్నాయి లోపల వర్క్ చేస్తున్నారు చూడండి. ఇంకా క్లారిటీ కనిపిస్తుంది కదా మీకు ఈ వీడియో. సో ఇదండి ప్రజెంట్ మన అమరావతిలో జరుగుతున్న ఐకానిక్ టవర్స్ దగ్గర మరియు HOD టవరు మరియు హైకోర్టు దగ్గర మరియు సో మీ అభిప్రాయం బాక్స్ని కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.